Gracias. Obrigado. భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మెటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు గోళ్ల సమస్యలకు జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్ మచ్చలు మంగుకి లేటెస్ట్ పికో లేజర్ డెర్మాబ్రేషియల్ టాటూ రిమూవల్ బ్రైడల్ స్కిన్ కేర్ ప్లస్ గ్లాబ్ యాంటీ పింపుల్ ట్రీట్మెంట్ అవాంఛిత రోమాలు తొలగించడానికి లేటెస్ట్ ట్రిపుల్ వేవ్ లెంత్ డయోడ్ లేజర్ హెయిర్ కి మరియు ఇంజెక్షన్స్ వార్డ్స్ జిఎఫ్ కలదు స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ లెజర్ మరియు మైక్రోడింగ్ పులిపేర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు సంప్రదించండి డాక్టర్ హాస్పిటల్ సాయిబాబా గుడి దగ్గర పొగతోట నెల్లూరు